ఏమంటే దొరబాబు గారు, ఏంటి ఈ రోజు వంటకాలు ఏం చేస్తారు? ఏంటి వంట ఎలా?
ఇవాళ మీరు ఏమనమంటారో చెప్పండి, అదే ట్రై చేద్దాం ఇవాళ.
ఈ గుడ్లు పప్పు చికెను కాకుండా కొంచెం ఏమైనా వెరైటీగా ఏమైనా ట్రై చేయండి. కొంచెం వెరైటీగా మాకు ఏమైనా వంట చూపించండి కొంచెం.
రండి అయితే.
మన గోదావరి స్టైల్ ఒకసారి చూపించండి మనకి. గోదావరి వంటలు తిని కొంచెం మనకి నోరు కొంచెం ఇదవుతుంది.
ఇందాక వెరైటీగా తయారు చేయాలన్నారు కదా ఇందాక మీరు. ఇదిగోండి ఇప్పుడు పనస గింజలు, ములక్కాడ ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కొత్త వెరైటీగా గోదావరి వంటలు రెడీ చేస్తున్నాం ఈరోజు.
ఏంటి మా కోసం ఇవాళ పనస పిక్కలు కూడా వండుతున్నారు మీరు?
అవునండి, పనస గింజల కూర అంటే గోదావరి స్టైల్లో వండుతున్నాం ఈరోజు.
అబ్బా అదే.
పనస గింజలు వచ్చండి ఇలాగా 2 చెక్కల కింద కోసుకునండి. ఇది వేడి నీళ్ళలో మనం ఉడకబెట్టుకోవాలండి ఇట్లా. ఇప్పుడు ఇది కొంచెం బాగా మెత్త ఉడికిన తర్వాత అందాక మనం ఏం చేయాలంటే ఇట్లనే ఇప్పుడు మనం అందాక మనం ఈ పనస గింజలు ఉడికేదాకా ఈలోగా ఈ మసాలా రెడీ చేసుకుందాం అండి. ఇప్పుడు ఎల్లిగడ్డలు, మన గసగసాలు, జీలకర్ర, ఇదే మసాలా రెడీ చేయాలండి.
ఇప్పుడు మా చిన్నప్పుడు ఇప్పుడు పనస పిక్కలు ఏట మాసం వండేవారండి, అది బాగా తినేవాళ్ళు మేము. ఇవాళ మళ్ళీ మీరు ఎప్పుడు మళ్ళీ చిన్నప్పుడు జ్ఞాపకాలు మళ్ళీ గుర్తు చేస్తున్నారు. పనస పిక్కల కూర అంటే ఇప్పుడు ఎవరు తింటలేదు. ఓకే అండి, మీరు ఎలా రెడీ చేయండి మా పద్ధతి మాకు చెప్పండి, మేము కూడా చూస్తుంటాం.
ఇది అంతగా
ఇప్పుడు మీరు 3 ఉల్లిపాయలు కోసుకున్నారు, 3 ఉల్లిపాయలు ఇయ్యి, 3 ఉల్లిపాయలు, జీలకర్ర, గసగసాలు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
అవునండి, అవునండి,
ఇప్పుడు మీరు ఎలాగున్న పనసపిక్కల్ని ఇప్పుడు ఈ రకంగా ఉన్న పనసపిక్కల్ని ఆ రకంగా ఇలా కోసారు అయ్యి.
అలా అవునండి, అలా 2 ముక్కలు కింద చేసుకున్నాం.
ఇది మొత్తం పావు కేజీ ఉంటాయి, అర కేజీయా?
లేదండి, ఒక 30 పీసులు కోసుకున్నాం అలాగా.
ఒక అర కేజీ. ఓకే,
అలాగే ములక్కాయలు కూడా వేసి వండుకోవాలండి.
పనసపిక్కలు ములక్కాడ కాంబినేషన్ చాలా బాగుందండి.
అవునండి.
ఓకే, రెడీ చేయండి.
ఏమంటే ఇది మన పనస గింజలు ఇందాక ఉడకబెట్టాం కదండి, ఈ మంచి మెత్తగా ఉడికినాయండి. ఇప్పుడు ఇవి మెత్తగా ఉడికినాయి కాబట్టి ఇంకా మనం తీసేసుకోవాలండి. ఈ వాటర్ నుంచి బయట తీసేసుకుని నూనె 4 స్పూన్ల నుంచి 5 స్పూన్ల దాకా పోసుకోవాలండి నూనె. జీలకర్ర వేసుకుంటున్నాం కొంచెం ఇందులో. ఈ కొద్దిగా వేగిన తర్వాత అండి మళ్ళీ మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, 3 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం అండి. 3 ఉల్లిపాయలు కూడా మనం కొంచెం వేగనవాలి, గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగనవాలండి, కలర్ వచ్చేదాకా. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాం అండి. ఈ యొక్క 8 మిరపకాయలు తీసుకున్నాం, 8 పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగా మనం ఉల్లిపాయలు బాగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో మనం ములక్కాయలు వేసుకోవాలని ముందు ఈ ములంకాయల్లో మనం 2 కాళ్ళు తీసుకున్నామండి. ఈ 2 కాళ్ళు కూడా మనం కొంచెం ఇవి కూడా బాగా వేగాలండి. ఇవి ములక్కాయలు కూడా వేసిన తర్వాత అండి కొంచెం మనం మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు కొంచెం మగ్గనివ్వాలండి. ఇవి కూడా ములక్కాయలు కూడా, ఈ ములక్కాయలు కూడా మంచి బాగా కలర్ రావాలండి, గోల్డ్ కలర్. మనం చూడండి ఇందాక ములక్కాయలు మనం కలర్ రావాలి కదండి, కొంచెం మంచి కలర్ వచ్చినాయి. ములక్కాయలు కూడా బాగా వేగినాయి. ఇప్పుడు మనం వేసుకోవాల్సిందండి మసాలా వేసుకోవాలండి. ఇందులో మనం ఇందాక చెప్పాను కదండి, గసగసాలు, ఎల్లుల్లిపాయలు, ఈ జీలకర్ర వేసి అండి మనం కొంచెం ధనియాలు కూడా వేసామండి. ధనియాలు కూడా వేసి మనం కొద్దిగా మసాలా తయారు చేసామండి. ఇది కూడా మసాలా మనం వేసేదండి, ఇదే అండి మసాలా. చూడండి ఇందాక మనం తయారు చేస్తున్నాం కదండి ఆ మసాలా అండి. ఇది కొంచెం మసాలా వేసిన తర్వాత కొంచెం మగ్గాలండి. ఇది ఇప్పుడైతే మనం పసుపు వేసుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి.
ఇది మనం 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాం ఇప్పుడు. ఈ 2 స్పూన్లు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ పనస గింజలు అంతా ఉడకబెట్టాం కదండి, అవి మనం ఇప్పుడు వేసుకుంటున్నాం. పనస గింజలు అంతా అక్కడ ఇప్పుడు వేసుకున్నాక మనం మొత్తాన్ని కలిపి కలబెట్టాలి మెల్లగా. ఇలా కలిపిన తర్వాత కొద్ది వాటర్ పోసుకోవాలండి. మళ్ళీ ఇందులో మనం వాటర్ పోసుకుంటే బాగా ఉడికి కొంచెం మంచి రుచి ఉంటుందండి. ఇది గోదావరి స్టైల్లో వండుతున్నాం ఇది పనస గింజలు ములక్కాడ అండి ఇది. ఇప్పుడు మనం అండి ఇది వాటర్ పోసుకోవాలండి. ఇందులో మీకు చెప్పాను కదా ఇందాక, ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాం ఇందాక. మనకు వాటర్ సరిపోతే మళ్ళీ కొంచెం కూడా పోసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను ఇందులో, ఒక స్పూన్నర వేస్తున్నాను. ఇప్పుడు ఇందాక పనస గింజలు ఉడకబెట్టాను కదండి, అప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాను అండి. రెడీ అయిపోయిందండి. ఇంక 10 నిమిషాలు ఇలా ఉడకాలండి ఇది.
ఇంకా ఉడకాలండి ఇది.
అవునండి, ఇలా ఉడికితే మనం ఇంకా రెడీ అయిపోతాయి.
బాగానే ఉంది. నూనె అంతా పక్క వచ్చేసి మంచి ములక్కాడలు గట్రా అన్ని బాగా మంచి పనసపిక్కల ఇది పనసపిక్కల ఏట మాసం ములక్కాడలాగా మంచి కూర మంచి కలర్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది.
ఒక 10 నిమిషాలు ఉడక. ఇది గోదావరి స్టైల్లో చాలా రుచి అయిన కూర అండి ఇది. మన కొబ్బరి పొడి ఏమి వేయరండి ఇందులో, ఏమి వేయకూడదు.
ఇందులో కొబ్బరి కూడా వేసారంటే
ఇంకా ఇది ములక్కాడ పనస గింజలు, ఇది నెంబర్ 1 అయిన గోదావరి స్టైల్ అండి ఇది.
చాలా బాగుందండి. ఓకే అండి,
ఇది మనం చూసారా మొత్తం కూర రెడీ అయిపోయిందండి. పనస గింజలు ములక్కాడ చూసారా ఎంత కలర్ గా మంచి బాగుందండి.
మంచి బాగుందండి. పనస మంచి జీడిపప్పులాగా పెద్ద పెద్ద జీడిపప్పులాగా ఉండండి అవి.
ఇప్పుడు ఇది మనం ఏం చేసుకోవాలంటే అండి, ఇది కూర కంప్లీట్ అయిపోయిందండి.
మొత్తం కూర అయిపోయినట్టండి. ఇంకా వండేసి అయిపోయిందా? ఉడికిపోయిందా?
ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి ఇందులో.
బా
కొత్తిమీర వేసిన ఒక 5 నిమిషాలు దింపేస్తే సరిపోతుంది. నేను ఇంకా అయిపోయిందండి.
అయిపోయింది కర్రీ
ఇంకా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను. ఇంకా పనస గింజలు చూడండి ఎలా ఉన్నాయో ఉంటాయండి.
బాగుందండి. మన గోదావరి స్టైల్ చూపించారు మొత్తానికి ఈరోజు మా ఖతర్లోని.
ఓకే అండి, గోదావరి స్టైలు పనస గింజలు ములక్కాడ అయిపోయిందండి. ఇంకా.